హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి lakshmi saradha silks అండి. ఇంతకు ముందు కూడా మనం ఇక్కడ నుంచి వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము. వీళ్ళదే ఇంకొక బ్రాంచ్ అయితే ఓపెన్ అయిందండి, venkata raja nandini అనమాట. సెకండ్ షాప్ వచ్చేసరికి అది కూడా వస్త్రలతలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 227 అండి. వీళ్ళు బ్రాంచ్ ఓపెన్ అయిన సందర్భంగా అండ్ అలాగే దీపావళి కూడా వస్తుంది కదా, అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్ అండి. pattu sarees 50%, fancy sarees 30% offer అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే half sarees కూడా మనకి 30% ఆఫ్లో వస్తున్నాయండి. సో చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కొరియర్ సర్వీస్ అయితే లేదండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చక్కగా ఈ ఆఫర్ వినియోగించుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. మరి
నమస్తే అండి, మన లక్ష్మీ శారద వస్త్రలత 303 షాప్ నెంబరు.
ఓకే అండి.
ఇప్పుడు కస్టమర్ కోరిక ప్రకారం ఏంటంటే మనం ఇంకో బ్రాంచ్ కూడా ఓపెన్ చేసామండి, రాజేంద్రి sarees అని చెప్పి 227 షాప్ నెంబరు వస్త్రలతలోనే.
ఓకే ఓకే, వస్త్రలతలోనేనా అండి? ఓకే.
కస్టమర్ కోరిక ప్రకారం మనం ఇంకో బ్రాంచ్ కూడా ఓపెన్ చేసాం. ఓన్లీ మనకి సేల్ చేసుకోవడానికి అకేషన్స్కి వాటికి వచ్చేవాడు మనకి ఏంటంటే పట్టు చీరలు అన్నీ కూడా మనకి ఆఫర్లో వస్తాయన్నమాట అంత.
ఓకే,
ఇప్పుడు మనం చూపించాను కంచి పట్టులో మనకి అంతా కాపరు, సిల్వరు, గోల్డ్, ఆర్ని పట్టు అలాగా.
బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా. ఇవి ఏ రేంజ్ వస్తాయండి?
ఇవన్నీ మనకి 3000 లోపు వస్తాయి మేడం. అన్నీ కూడా మనకి
ఓకే,
ఇవన్నీ కూడా కంచి పట్టులో మనకి కళాంజలి వర్క్స్ అని, బ్రొకెట్స్ అని, కాంట్రాస్ట్ బాల్స్ అన్నీ వస్తాయి మేడం.
ఇది మీకు కలర్ చేంజ్ కనిపిస్తుందండి, వైలెట్ కలర్. రియల్ గా వీడియోలో మాత్రం బ్లూ కలర్ కనిపిస్తుంది.
వైలెట్ కలర్కి మనకి ఏంటంటే సంపింగ్ కలర్ బోర్డర్ వస్తుంది మేడం.
అవును, బాగుంది. మీకు ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి కదండి వీటిలో?
ప్రతి దాంట్లో కలర్ చార్ట్ చూపిద్దాం.
ఓకే.
ఇదిగోండి, ఈ మన పట్టు చీరలు వచ్చేవాడు మనకి 50% ఆఫర్లు వస్తున్నారు మనకి.
ఓకే, మామూలు విషయం కాదండి 50% ఆఫర్ అంటే.
ఇదేంటంటే మనం కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేసిన సందర్భంగా మనం 50% ఆఫర్ పెట్టామండి మనకి.
ఓకే, ఇప్పుడు మీరు చూపించేది ఏదైనా 50% ఆఫర్.
ఏదైనా 50% ఆఫర్ మనకి పట్టు చీర ప్రతిదీ 50% ఆఫర్.
ఓకే,
ఇదిగోండి ఇలా
బాగున్నాయండి అన్నీ కూడా.
ఏంటంటే మనం బ్రాంచ్ ఓపెన్ చేసిన సందర్భంగా సేడి గారు కూడా మన ఫాలోవర్స్ అందరికి కూడా మనకి 50% ఆఫర్ ఇద్దామని చెప్పి మనకి డిసైడ్ చేసినమాట.
ఓకే,
ఇదిగోండి మనకి ఇలా ఇది కంచి బ్రొకేట్ అంతా మనకి
నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మీరు
కలెక్షన్స్ అన్ని కూడా మన ఓన్ మగ్గాల మేము చేయించుకున్న డిజైన్స్ అన్ని కూడా మీకు ఇదిగా ప్యాటర్న్ ఎక్కడ కూడా మీకు ఉండదు. బోర్డర్ కూడా చూడండి చాలా హైలైట్గా ఉంటుంది మీకు. కొంచెం కంబారి బోర్డర్ వస్తుంది అంతా.
అవును, సూపర్ ఉందండి.
మీకు ఇంకా వీడియోలో
ఎక్స్క్లూజివ్ కావాలనుకుంటే కంపల్సరీగా మనకి రాజనంది sarees కంపల్సరీ రావాల్సిందే మేడం.
అవును, మీకు వీటిలో ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకుంటే మీరు చక్కగా స్టాక్ రెడీగా ఉంటే తీసిచ్చేస్తారండి.
ఇది కూడా ఏంటంటే మనకి దీపావళి ఆఫర్ ప్రకారం సేడి గారు ఏంటంటే ఆ రోజు మన దీపావళి వరకు ఆఫర్ పెడదాం అనుకున్నారు. ప్రతి దాని మీద 50% ఆఫర్ పట్టు మీద, కంచి పట్టు మీద 50% ఆఫర్ మనకి అది కంచి పట్టు మీద దీపావళి స్పెషల్.
ఓకే, పట్టు ఏదైనా కూడా 50%. ఓకే, ఇవన్నీ ఏ రేంజ్ అండి?
ఇవన్నీ అయ్యి మనకి అన్ని 6,000 7,000 ఆ రేటుకి ఏదైనా 50% ఆఫర్,
ఓకే, ఇప్పుడు చూపించేది ఏదైనా కూడా ఫ్లాట్ 50% ఆఫ్ అండి.
50% offer, flat 50% offer. పట్టులోనే మనకి ఏంటంటే కింద బోర్డర్ అంతా గోల్డ్ వేస్తాడు, బాడీ సిల్వర్ వేస్తాడు ఇలా.
ఓకే, నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుందండి. జస్ట్ మీకు మోడల్కి ఒకటి చూపిస్తున్నాము. ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంటుంది.
ఇగోండి ఇది వెంకటగిరి పట్టు, ఇదంతా పట్టులోని వెంకటగిరి.
ఓకే అండి.
ఇది మన ఓన్ మంగళగిరిలో నేపేస్తాం అన్నమాట. శారీ అంతా కూడా మనకు వచ్చేవాడికి.
ఓకే.
దీనికైనా సరే మనకి 50% ఆఫర్ వస్తుంది మీకు వచ్చేవాడికి. అది
ఓకే.
కంచి పట్టు టిష్యూ మేడం అంతా ఇది టిష్యూ కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ మీకు వచ్చేవాడికి.
ఓకే, చాలా బాగుందండి.
ప్యాటర్న్ ఏదైనా సరే ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ మనకు వచ్చేవాడికి అది ఇలాగా. పట్టులో మనకు వచ్చేవాడికి ఇది కళ్యాణి పట్టు అని వస్తుంది మేడం. చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది ఇలా.
ఓకే. బాగుందండి. మీకు ఇవే కాదండి, అన్ని రేంజెస్ లో sarees అయితే ఉంటాయి. చక్కగా విజిట్ అయితే మీరు చక్కగా మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. వీటిల్లో ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకుంటే ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది చెప్తారు. వాటిలో మీకు 50% డిస్కౌంట్ కూడా ఉంటుంది. చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇవ్వండి మేడం, ఇది వచ్చి కాటన్లో వస్తుంది మనకి, ప్యూర్ హ్యాండ్లూమ్స్.
ఓకే.
ఇవన్నీ మనకి సొసైటీ కాటన్ వస్తుంది మేడం అంతా.
ఓకే.
పోచంపల్లి, ఇక్కత్తు, దీనికి కూడా మనకి 30% డిస్కౌంట్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా కాటన్ ప్రతి దాని మీద 30% ఆఫర్.
ఓకే.
ఈ ఆఫర్ ఏంటంటే ఇప్పుడు ఇస్తున్నారంటే మనం ఏంటంటే ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేసాం కాబట్టి దీపావళి సందర్భంగా మనం 30% ఆఫర్ ఇస్తున్నాం.
అవును.
అటు కాటన్ మీద, ఫ్యాన్సీ మీద, అంటే మీద, పట్టు మీద 50% ఆఫర్.
ఓకే. ఓకే, మంచి ఆఫర్ అండి, అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇవ్వండి మేడం,
ఓకే.
ఎక్స్క్లూజివ్ కాటన్ డిఫరెంట్గా ఉంటాయి కాటన్స్ కూడా మీకు వచ్చేవాడికి అది.
ఇవి ఏ ప్రైస్ ఉంటాయండి?
ఇవన్నీ మనకి 1500 ఆ రేట్లో వస్తాయి మీకు వచ్చేవాడికి.
ఓకే అండి.
ఇవన్నీ pure georgette madam.
Okay.
Georgette sarees కావాలనుకున్న కంపల్సరీగా మనకి లక్ష్మీ శారద రాజనంది sarees కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిందే మేడం. ఎందుకంటే ఎక్స్క్లూజివ్ ఐటమ్ అంతా మనం డిఫరెంట్ ఐటమ్ మెయినింగ్ చేస్తాం అంతా మీకు వచ్చేవాడికి.
అవును, లక్ష్మీ శారద వచ్చేసరికి 303 అండి.
ఇవ్వండి
రాజనందిని వచ్చేసరికి
227.
227. ఓకే, రెండు షాప్స్ కూడా వీళ్ళవేనండి. ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్న సందర్భంగా మనకి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. దీపావళి ఫెస్టివల్ వస్తుంది కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇవన్నీ ఇవన్నీ మా పావడాస్ మనకి ఇలాగా
ఓకే. ఓన్లీ శారీసే కాదండి, half sarees కూడా ఉన్నాయి. చూసారు కదా, చక్కగా పైతని బోర్డర్ కి కట్ బోర్డర్ కూడా వచ్చింది మనకి.
కింద లేస్ కూడా అటాచ్ చేస్తాడు.
అవును.
ఇగోండి ఓనీ కూడా మనకి కట్ వర్క్ ఓనీ వస్తుంది. ఈ half sarees మన లంగా ఓనీలు వచ్చే మనకి 1500 నుంచి స్టార్టింగ్ మేడం.
ఓకే.
1500 నుంచి మనకి 15,000 వరకు వస్తుంది లంగా ఓని సెట్లో మీకు వచ్చేవాడికి. అది అన్ని ప్రైజెస్ వస్తాయి మనకి వచ్చేవాడికి అది.
ఏ ప్రైస్ లో కావాలన్నా కూడా చక్కగా బై చేసుకోవచ్చండి. కాంట్రాస్ట్ లో ఓణి వచ్చింది మనకి.
ఇదే కాకుండా మనకి ఏంటంటే ఇప్పుడు ఇంట్లో మనం సేల్ చేసుకున్న వాళ్ళకి కూడా ఐటమ్ కూడా మనం సప్లై చేస్తాం మేడం. ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్ అంతది.
ఓకే. అవును, బల్క్ లో కావాలన్నా కూడా ఇస్తారండి మీకు.
అంటే ఇప్పుడు అంత ఎక్స్క్లూజివ్ డిఫరెంట్గా చూపిస్తున్నాం కదా అని చెప్పి మన దగ్గర ఉండదు అనుకోమాకండి, మనం ప్రతిదీ ఇస్తాం అన్నమాట ఐటమ్ మనకి.
ఓకే.
ఇప్పుడు లక్ష్మీ శారద వాళ్ళే మన అంటే రాజనందిని శారీ ఓపెన్ చేసిన సందర్భంగా ఎక్స్క్లూజివ్ మొత్తం ఈ షాప్ మీద మనకి సేల్కి వచ్చేవాడికి లక్ష్మీ శారద 303 షాప్ నెంబరు.
ఓకే. అవును.
ఇళ్ళంతా అమ్ముకోవాలన్నా సేల్ చేసుకోవాలన్నా దేనికైనా సరే మనకి ఫుల్ ఐటమ్ ఇస్తాం అన్నమాట. అది
ఓకే అండి.
మనకి పైతాని లంగా మీదకి వచ్చేవాడు కూడా మీకు దుపట్టా కూడా ఫుల్ జార్జెట్లు ఇస్తాం మేడం. జకాట్లు ఇస్తాం మీకు వచ్చేవాడికి.
ఓకే. చక్కగా కాంట్రాస్ట్ లో వచ్చిందండి.
3 మీటర్స్ ఇస్తాడు మీకు. హాఫ్ శారీ కూడా 2 సైడ్ పళ్ళు వస్తాయి మేడం మనకు వచ్చేవాడికి ఇలా.
అవును, బోర్డర్ ఇచ్చారండి విత్ టాజిల్స్.
ఇవన్నీ కూడా మన 1500 నుంచి స్టార్టింగ్ మనకి 15,000 వరకు వస్తుంది దీంట్లో.
ఓకే.
ఒక్కొక్కటి ఒక ప్యాటర్న్ మీకు వచ్చేవాడు దీంట్లో. ఇలా కాకుండా మనకి డిఫరెంట్గా ఇంకా కావాలంటే మన షాప్ విజిట్ అవుతే మీకు ఇంకా ఎక్స్క్లూజివ్ మోడల్ చూపిస్తాం మేడం మనకు వచ్చేవాడికి.
వీటికి డిస్కౌంట్ ఎలా అండి?
వీటి langa ఓని సెట్ కూడా మనం 30% ఆఫర్ ఇస్తాం మేడం ప్రతిదానికి 30% మనకి.
ఓకే. వీటికి కూడా 30%.
వాస్తవంగా అయితే మనకు ఐటమ్కి ఆఫర్ అనేది ఏమి లేదండి.
ఓకే.
మనం కొత్తగా షోరూమ్ ఓపెన్ చేసాం, ఇంకో షాప్ ఓపెన్ చేసాం కాబట్టి దానికి ఏంటి 30% ఆఫర్ పెట్టారు సేట్ గారు.
ఓకే అండి.
ఇది పట్టులో గోల్డ్ ఇస్తాం మీకు వచ్చేవాడికి.
ఓకే.
ఇది 1+1 ఆఫర్ అన్నమాట. ఇది
ఓకే.
1999కి 1+1,
1999కే 2 చీరలు.
రెండు చీరలు
ఓకే. గోల్డ్ pattu sarees అండి, బాగా trending లో ఉన్నాయి.
పట్టు గోల్డ్ అంటే మీకు ఇది.
కలర్ మీకు షేడ్ గా కనిపిస్తుందండి, గోల్డ్ వస్తుంది. మీకు ఐడియా ఉండే ఉంటుంది ఈ sarees అయితే.
ఇదిగోండి ఇదంతా మనకి బెనారస్లో కథానండి. ఇది ప్యూర్ జకాట్లు ఇస్తాడు, బెనారస్ జకాట్లు ఇస్తాడు.
ఓకే.
ఇవన్నీ మనకి 1500 నుంచి స్టార్టింగ్ అంతా.
వీటికి డిస్కౌంట్ ఎలా అండి?
దీనికి మనం 30% ఆఫర్ పెట్టాం మనకి దీపావళి సందర్భంగా 30% ఫ్యాన్సీ మీద 30%, ఒక పట్టు మీద మాత్రం 50% ఇస్తుంది అది.
ఓకే. ఓకే.
మీకు దీంట్లో ఇంకా డిఫరెంట్గా కాటన్స్ కావాలన్నా కాటన్స్, వేరే ప్యాటర్న్స్ కావాలన్నా ప్యాటర్న్స్ అన్నీ వస్తాయి మన దగ్గర. మన షాప్ రిజిస్టర్ అవ్వండి, దాంట్లో మీకు మంచి ఐటమ్ చూపిద్దాం మీకు. అది అనుకున్న వాళ్ళకి బండిల్స్ ప్రకారం మనం ఇస్తాం అన్నమాట.
అవును. ఓకే.
మీకు ఏదైనా దీంట్లో మనకి సిల్క్ sarees మన 95 రూపీస్ నుంచి starting.
Wow! Just 95 rupees.
95 rupees. Blouse రాదు, ఓన్లీ శారీ వరకే. మీకు విత్ బ్లౌజ్ కావాలంటే 155 నుంచి స్టార్టింగ్.
ఓకే అండి. ఇప్పుడు ఇది సింగిల్ కావాలన్నా ఇస్తారా? లేదంటే బండిల్ టు బండిలేనా?
బండిల్ టు బండిల్ సేల్ కదా, బండిల్ టు బండిల్ ఇస్తాం అన్నమాట మనకు వచ్చేవాడి.
అవును. ఓకే. జస్ట్ 95 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉంటుందండి.
95 రూపీస్ స్టార్టింగ్ మనకి. 95 రూపీస్ నుంచి మనకి అన్ని రేంజ్లు ఉంటాయి అన్నమాట. ఇలా బండిల్స్ లెక్క ఇస్తాం మొత్తం మనకు వచ్చేవాడికి. అది ఏదైనా మీకు బల్క్గా సేల్ చేస్తున్న వాళ్ళకి మంచి ఉపయోగం మేడం మీకు వచ్చేవాడికి.
ఓకే. అవును.
ఇగోండి
ఇవన్నీ కూడా మనకి కలెక్షన్స్ అయితే ప్రైస్ మారిన కొంచెం కలెక్షన్స్ అనేవి ఉంటూ ఉంటాయండి. ఒక్కసారి విజిట్ అయితే మీరు చక్కగా కలెక్షన్ అన్ని కూడా చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇదంతా పట్టు మొత్తం మనకు వచ్చేవాడికి లేస్ బోర్డర్ ఇస్తారు మేడం. ఇవన్నీ కూడా మనకి 1+1 ఆఫర్ పెడుతున్నమాట.
ఓకే.
2999 రూపాయలకి రెండు పీసులు మేడం.
ఓకే.
1+1.
పట్టులో కూడా 1+1 ఆఫర్.
పట్టులో 1+1, 2999 రూపాయలు 1+1.
బాగుందండి ఇది కూడా. కాంట్రాస్ట్ లో చక్కగా పళ్ళు బ్లౌజ్ వచ్చింది.
పళ్ళు బ్లౌజ్ ఇస్తారు మేడం. ఇలా పట్టు ఎక్స్క్లూజివ్ కావాలంటే మనకి ఇక్కడ కటింగ్ వస్తుంది మేడం కంపల్సరీగా మనకి.
ప్రతి దాంట్లో కూడా.
ఓన్లీ ఎక్స్క్లూజివ్ అంతా పెట్టింది కూడా మనకి దీంట్లో venkata raja nandini, అందుకే షాప్ కూడా ఓపెన్ చేసింది అందుకని.
అవును.
Only exclusive item, party wear అన్ని కూడా మనకి ఈ షాప్ ఉంటాం అంతా మీకు వచ్చేవాడికి.
దీపావళికి చక్కగా ఆఫర్స్ గ్రాప్ చేసుకోవాలంటే త్వరగా విజిట్ అవ్వండి. కొరియర్ సర్వీస్ అయితే లేదండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ వచ్చి ఆఫర్లో ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా బై చేసుకోవచ్చు అండి. మీరు ఫ్యాన్సీ పైన, పట్టు పైన, అన్నిటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. half sarees పైన కూడా.
ఇదిగోండి, ఇది డిజిటల్ ప్రింట్ ఇస్తాడు మేడం. శారీ అంతా మనకి బలాన్ పట్టు అని వస్తుంది అంతా.
చక్కగా షైన్ అవుతుందండి.
ఇది ఇలా వస్తాయి. ఇది శారీ కూడా మీకు 1+1 ఆఫర్. ఇది 1599 1+1.
ఇది కూడా ఓకే.
ఇది బలాన్ సిల్క్ అని కొత్తగా వస్తుంది అన్నమాట ఐటమ్ కూడా. ఇది ప్రజెంట్ మోడల్ కూడా వాష్ఫుల్ ఐటమ్ మనకంతా.
ఓకే,
ఇది లైట్ వెయిట్ మీకు.
బాగుందండి. లైట్ వెయిట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ కూడా.